నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to our channel. మన ఛానల్లో నేను రాశి ఫలితాలకు సంబంధించి వీడియోస్ పెట్టినా, లేదు అంటే ప్రతి శనివారం మన ఛానల్లో రాత్రి ఏడు గంటల నుండి జాతక విశ్లేషణ లైవ్ ప్రోగ్రామ్ ఉంటుంది. ఇందులో కూడా నన్ను చాలామంది ప్రభుత్వ ఉద్యోగుల గురించి అడుగుతున్నారు. సో వీళ్ళ గురించనే నిన్న మన ఛానల్లో మన జాతకంలో ఎటువంటి కాంబినేషన్స్ ఉంటే ప్రభుత్వం ద్వారా బెనిఫిట్స్ పొందే అవకాశాలు ఉంటాయి అని చెప్పేసి ఒక వీడియో చేయడం జరిగింది. అయితే ఆ వీడియో చూసిన చాలామంది సబ్స్క్రైబర్స్ ఏంటి అంటే, సార్ ఇది కొంచెం లెంతీ వీడియో ఉంది, కాస్త తక్కువ టైంలో వీడియో ఏమైనా చేయగలరా అని చెప్పేసి అడిగారు. సో వాళ్ళ గురించి ఈ వీడియో చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, మీకు ప్రభుత్వ ఉద్యోగం రావాలి అంటే మన జాతకంలో రవి చాలా బలంగా ఉండాలి. ఎందుకంటే రవి లేదంటే సూర్యభగవానుని గ్రహాలన్నింటికి రాజుగా తీసుకున్నారు. రవి అధికారాన్ని, పవర్ని, అథారిటీని వీటన్నిటికీ కూడా ఆయన కారకత్వం వహిస్తుంటారు. కాబట్టి ఒకటి జాతకంలో రవి బలంగా ఉండాలి. అంటే ఒకటి ఆయన నీచపడకూడదు. ఒకవేళ నీచపడినా కూడా నీచభంగ రాజయోగాలు లాంటివి ఏదో ఒకటి ఉండాలి. లేదు అనుకుంటే ఒకవేళ ఆయన డి వన్లో నీచపడినప్పటికీ కూడా డి నైన్లో ఉచ్చ స్థితిలో ఉన్నారనుకోండి, అప్పుడు కూడా పర్వాలేదు. సో ఈ రవి భగవానుడు కనుక మీ జాతకంలో రెండు, ఆరు, పది, పదకొండు లాంటి స్థానాలకి కనెక్ట్ అయినప్పుడు ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అంటే మీ జాతకం లేని డైరెక్ట్గా ఏ రెండో స్థానంలోనో, ఆరో స్థానంలోనో, పది, పదకొండు భావాల్లో ఉన్నప్పుడు కానీ, లేదా ఈ రెండు, ఆరు, పది, పదకొండు భావాల అధిపతులతోటి రవి కలిపి ఉన్నా కానీ, అంటే విడివిడిగా కానీ అందరూ కలిసి కానీ, అంటే ఫర్ ఎగ్జాంపుల్ రవి ఆరో స్థానాధిపతి కలిసి ఉండడము, రవి దశమాధిపతి కలిపి ఉండడము, ఇట్లా ఉన్న సందర్భంలో కానీ, లేదు అంటే ముఖ్యంగా ఆరు పది స్థానాలకి లేదా ఆరు పది భావాలకి సంబంధించిన గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు గనక ఈ రవి నక్షత్రంలో ఉన్నప్పుడు కూడా ప్రభుత్వ ఉద్యోగం వచ్చే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అయితే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, కేవలం ఈ కాంబినేషన్స్లో ఉంటేనే వచ్చేస్తుందా అంటే ఇక్కడ మనకి ఈ కాంబినేషన్స్ అనేవి ఒకటి డి వన్లో ఉండాలి, అలానే రెండు డి టెన్లో కూడా ఉండాలి. డి టెన్ అనేది దశాంశ, అంటే అసలు ఉద్యోగము, వ్యాపారము వీటన్నిటిని తెలియజేసేది డి టెన్ అన్నమాట. సో డి వన్తో పాటు డి టెన్ కూడా మనం చెక్ చేయాలి. వీటితో పాటుగా ఇంకొంచెం బెటర్ కన్ఫర్మేషన్ కోసం రవి మనకి కేపీలో ఏ స్థానాన్ని సిగ్నిఫై చేస్తున్నాడో కూడా చూసుకోవచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ రవి కనుక ఈ రెండు, ఆరు, పది స్థానాల లాంటి వాటిని సిగ్నిఫై చేస్తున్నాడు అనుకోండి కేపీలో, అటువంటి సందర్భాల్లో కూడా ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. తర్వాత ఇవన్నీ కాకుండా రవి ఒకవేళ మీ జాతకంలో నాలుగో స్థానంలో ఉన్నారనుకోండి, నాలుగో స్థానంలో ఉన్నప్పుడు ఆయన ఏడవ దృష్టితోటి దశమ భావాన్ని వీక్షిస్తుంటారు. సో అటువంటి సందర్భంలో కూడా ప్రభుత్వ ఉద్యోగాలు రావడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి.